ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీలేని పోరాటం నిర్వహిస్తున్న ఏకైక పార్టీ సిపిఐ మాత్రమేనని సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అందె అశోక్ అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంగడి బజారు వద్ద పార్టీ జెండాను అశోక్ ఆవిష్కరించారు. అనంతరం సిపిఐ సీనియర్ నాయకుడు ఈరి భూమయ్యను శాలువాతో సన్మానించారు.
ఈ సందర్భంగా అందే అశోక్ మాట్లాడుతూ సిపిఐ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాన్పూర్లో ఆవిర్భవించిందని, నేటికి తొంభై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటాల చరిత్ర కలిగిన సిపిఐ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆనాడు పరిపాలించుకున్న బ్రిటిషు సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా మన దేశానికి విముక్తి చేసి స్వాతంత్రం తెచ్చిన ఘనమైన చరిత్ర కలిగిన పార్టీ అన్నారు. ఆ తర్వాత తెలంగాణ సంస్థానంలో హైదరాబాద్ ప్రాంతంలో నిజాం నవాబు పరిపాలనలో దొరలు, భూస్వాములు, దేశ్ముఖ్ జమీందారులు, పెత్తందారులు గ్రామాల్లో గ్రామాలను పరిపాలించుతూ వెట్టి చాకరీ, బానిసత్వం, వివక్షత అనేక రకాలుగా ప్రజల్ని హత్యలాడేవారంటూ అత్యాచారాలు చేపట్టే రోజుల్లో ఆంధ్ర మహాసభ సిపిఐ నాయకత్వాన్ని ఏర్పాటు చేసి దున్నేవానికే భూమి, గీసేవానికే చెట్టు అనే నినాదంతో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం పేదల వెట్టి చాకరీ బానిసత్వానికి వ్యతిరేకంగా నాడు పోరాటం చేసి పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టిన గొప్ప ఘనత సిపిఐ పార్టీదన్నారు. నాలుగు వేల ఐదు వందల మంది ఈ పోరాటంలో తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. పాలక వర్గాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఎప్పటికప్పుడు ఎండగడుతూ పేద ప్రజలను ఇండ్ల స్థలాలు, భూమి సమస్యలు, రేషన్ కార్డులు, పింఛన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, విద్య, వైద్యం, ఉపాధి వంటి సౌకర్యాల సాధనకై పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎర్ర జెండాగా పేదల పక్షాన పోరాటాలు చేసి అన్యాయాన్ని ఎదిరించి ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, సిపిఐ మండల నాయకులు జంగిలి యాదగిరి, వలబోజి నరసింహాచారి, సిపిఐ కొమరవెల్లి మండల సహాయ కార్యదర్శి బూరుగు సత్తయ్య గౌడ్, పోండబోయిన మమత, కత్తుల భాస్కర్ రెడ్డి, గూడెపు సుదర్శన్, నంగి కనకయ్య, తీగుళ్ల కనకయ్య, వెలుగుల యాదగిరి, వెలుగుల మురళి, ఎండి బహుళ మద్దీన్, చేరాల స్వామి, దాసు, చాప తిరుపతి, లచ్చయ్య, రాములు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదో ఆవిర్భావోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు చేర్యాల మండల కేంద్రంలోని పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం సిపిఐ జిల్లా సీనియర్ నాయకుడు ఈరి భూమయ్య గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దున్నేవాడికే భూమి కావాలని పది లక్షల ఎకరాల భూమిని పేదలకు వంచినటువంటి ఘనమైన చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే దక్కింది. ఆ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు రక్త తర్పణం చేసి వెట్టి చాకిరిని రూపుమాపినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ మాత్రమే ఉంది. మరియు దేశానికి స్వతంత్రం రావాలని స్వతంత్ర ఉద్యమంలో కూడా అనేక మంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు పాల్గొని స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి చరిత్ర సిపిఐ పార్టీకే దక్కింది. మరియు ఈ ఆంధ్ర వలస పాలనలో తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోయిందని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని.
మరియు రాష్ట్ర సాధన కోసం ఒకే మాటగా ఒకే బాటగా మరియు నిర్ణయం తీసుకొని పార్టీకి ఎంత నష్టం జరిగినా సరే తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అని రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ మాత్రమే. మరి రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం మరియు ప్రభుత్వాల మీద పోరాటం చేసి ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలికితీస్తూ తాము పోరాటాల ద్వారా ప్రజా సమస్యల సాధన కోసం ఈరోజు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి గొప్ప పార్టీ. ఈ పార్టీని మరియు ఆదర్శంగా తీసుకొని కొంతమంది కూడా ఈ సిపిఐ చేస్తున్నటువంటి ఉద్యమాలకు ఆకర్షితులై ఈరోజు సిపిఐ పార్టీలో చేరడం వారికి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు రాబోయే భవిష్యత్తులో కూడా చేర్యాల ప్రాంతంలో నెలకొన్నటువంటి సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా సిపిఐ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తుంది.